Hi friends, welcome to my channel. మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది కదా నేనేం చేస్తున్నాను. హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయినా ఉప్మా పెసరట్టు చేయబోతున్నాను. ఆ ప్రాసెస్ అంతా ఎలా ఉందో మీరు చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ పెసలేసాను. నెక్స్ట్ దాంట్లో హాఫ్ గ్లాసు మినపప్పు వేసాను. నెక్స్ట్ హాఫ్ గ్లాసు ఇడ్లీ బియ్యం వేయాలి. అవి మూడు బాగా వాష్ చేసుకోవాలి 3 టైమ్స్. అప్పుడు మంచి నీళ్ళు బట్టి ఒక 8 అవర్స్ బాగా సోక్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇది మా ఆఫ్టర్నూన్ 11 నుండి ఈవినింగ్ 8 వరకు సోక్ చేసి పెట్టాను. అప్పుడు బాగా పప్పులు అనేది బాగా ఉబ్బుతాయి, అన్నీ బాగా నానుతాయి. ఇలా బాగా సోక్ అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వాటిని కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మెత్తగా రుబ్బుకోవాలి. బాగా రుబ్బుకున్న తర్వాత వాటిల్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అది నాకు ఓవర్ నైట్ ఫర్మెంటేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది, కొంచెం మెత్తగా. అప్పటికప్పుడు చేసుకుంటే కొంచెం క్రిస్పీగా ఉంటుంది. నెక్స్ట్ ఒక చిన్న మిక్సీ జార్ జీలకర్ర, పచ్చిమిర్చి, జింజర్ వేసి పేస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ డే ఫర్మెంటేషన్ అయిపోయి ఉంటుంది, అది బాగా పొంగిపోయింది. ఆ దాంట్లో కొంచెం ఆ పేస్టు, ఉప్పు, కొంచెం సోడా వేసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను మా పాపకు కానీ కొంచెం సపరేట్గా కారం లేకుండా తీసిపెట్టి కలుపుతున్నాను. నెక్స్ట్ ఫస్ట్ మా పాపకైతే పోయిచ్చేసాను, తను కారం తినదు అందుకని. నెక్స్ట్ నా కోసం అయితే పోసుకుంటున్నాను. అదే మనకైతే కొంచెం ఆనియన్స్ అన్నీ వేసుకోవాలి. మా పాపకైతే నేను ఏమీ వేయకుండా ఉత్తిదే పోసిస్తున్నాను. పెసరట్టు అనేది హెల్త్కి చాలా బెనిఫిట్స్, దాంట్లో ప్రోటీన్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇడ్లీలు వాటికన్నా కంపేర్ చేస్తే పెసరట్టు బ్రేక్ఫాస్ట్గా తీసుకోవడం మనకైనా చాలా మంచిది. సో నేనైతే వారానికి ఒకసారైనా పెసరట్టు అనేది చేస్తాను మా ఇంట్లో. ఫస్ట్ నేను మా పాపకైతే తినిపించేసాను, తను స్కూల్కి వెళ్ళిపోవాలి కాబట్టి. నెక్స్ట్ నా కోసం అయితే పోసుకుంటున్నాను. నా కోసం నేనైతే ఆనియన్స్ అన్నీ బాగా యాడ్ చేసుకున్నాను, కొంచెం స్పైసీగా. నేనైతే ఇక్కడ టమాటో చట్నీ చేసుకున్నాను, టమాటో జింజర్ చట్నీ. పెసరట్టు విత్ అల్లం చట్నీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. నెక్స్ట్ మా హస్బెండ్ వచ్చి నాకు ఉప్మా వేసి చేసివా అని అన్నాడు, ఉప్మా పెసరట్టు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఉప్మా చేసేసి మా హస్బెండ్కి కానీ పోయిచ్చేసాను. అది కానీ చాలా బాగా వచ్చింది. నేను కొంచెం టేస్ట్ చేశాను. ఆనియన్స్ రేట్ చాలా ఎక్కువ, నేను పైన అంతా ఏమీ యాడ్ చేయలేదు, ఓన్లీ పిండిలోనే కలిపేశాను ఒక ఆనియన్ని. మాకైతే 50 రూపాయలు అయిపోతుంది ఆనియన్ ఒక కేజీ. ఇక్కడ పెసరట్టు మీద ఒక గంటి ఉప్మా వేసి బాగా స్ప్రెడ్ చేసేసి నేను జింజర్లీ ఆయిల్ పైన అంతా అప్లై చేశాను. దోశలకి, చపాతీలకి వీటికన్నిటికీ జింజర్లీ ఆయిల్ యూజ్ చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. సో ఫైనల్గా అయితే పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. ఉప్మా యాడ్ చేసాం కాబట్టి దీన్ని ఇంకా మనం ఫ్లిప్ చేయలేము. సో మనం లో ఫ్లేమ్లో అయినా మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టుకొని అంతా బాగా కాలేటట్టు కాల్చుకొనేసి నైస్గా ఒక సైడ్కి అనేది ఫోల్డ్ చేసేసుకోవాలి, లేకుంటే పెసరట్టు అనేది విరిగిపోతుంది. ఇంతేనండి, పెసరట్టు ఉప్మా అనేది అయితే రెడీ అయిపోయింది. దీంట్లో కాంబినేషన్గా నేను పప్పుల చట్నీ అండ్ అల్లం చట్నీ అనేది చేశాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఈ రెసిపీ మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe.